నమస్తే ఎవ్రీవన్, నా పేరు doctor Yamuna, international yoga therapist, world yoga championship medalist. ఈరోజు మనం చెప్పుకోబోయే రెసిపీ వచ్చేసి ముఖ్యంగా ఆడవాళ్ళకి చాలా చాలా ఇంపార్టెంట్. ఆడవాళ్ళతో కాకుండా ఈ మధ్య మగవాళ్ళు కూడా చాలామంది ఈ ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నారు. సో అందరికీ చాలా బాగా ఉపయోగపడేదని మనం చెప్పుకోవచ్చు. ప్రస్తుత కాలంలో ఏంటంటే పొల్యూషన్ వల్ల కావచ్చు, మనం వాటర్ చేంజింగ్ వల్ల కావచ్చు, లేదంటే మనకున్న ఆహారపు అలవాటు వల్ల కావచ్చు, కంప్లీట్ మన స్కిన్కి సంబంధించి చాలా రకాల ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తున్నాము. కొంతమంది పింపుల్స్ కానివ్వండి, ర్యాషెస్ కానివ్వండి, పిగ్మెంటేషన్, మెలాజ్మా, ఇలా చాలా చాలా రకరకాల స్కిన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. స్కిన్ పైన దుద్దులు రావడము, ఇలా ఫేస్ పైన చాలా రకాల డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్తో చాలామంది డైలీ లైఫ్లో సతమతం అవుతున్నారు. సో వాటికన్నిటికీ ట్రీట్మెంట్ చేసుకోవాలంటే చాలా ఎక్కువ మొత్తంలో ఇప్పుడు కాస్మెటిక్ క్లినిక్స్ అనేవి చార్జ్ చేస్తున్నాయి. సో మనం వాటి జోలికి వెళ్లకుండా ఇంట్లో ఉన్న పదార్థాలతోనే మనం ఈజీగా మన ఫేస్కున్న ప్రాబ్లమ్స్ని క్లియర్ చేసుకోవచ్చు. సో వాటికి కావలసిన పదార్థాలు ఏంటో మనం ఇప్పుడే ఈజీగా తెలుసుకుందాం. ముఖ్యంగా coconut oil, honey, aloe vera gel, ఈ మూడింటి మిశ్రమంతో కలిపిన పదార్థంతో మన ముఖం పైన ఎలాంటి సమస్యలు ఉన్నా మనం ఈజీగా దూరం చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఎలా తయారు చేసుకోవాలో మనం చూద్దాము. ఒక కప్, ఇప్పుడు ఈ మూడింటిని కూడా ప్రాపర్గా ఈక్వల్ కప్లో క్వాంటిటీగా తీసుకోవాలి. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అనేది అస్సలు తీసుకోవద్దు. ముందుగా కొబ్బరి నూనె, కోకోనట్ ఆయిల్ని ఒక బిగ్ బౌల్లో కలిపేసండి. వన్ కప్ తీసుకోవాలి. మీ ఇంట్లో స్పూన్ కనుక ఉన్నట్లయితే ఈ స్పూన్తో ఈక్వల్గా మనకున్న ఈ మూడు పదార్థాలని కూడా ఈక్వల్గా తీసుకోండి. లైక్ మనం ఒక స్పూన్ తీసుకున్నట్లయితే ఒక స్పూన్ నిండా తీసుకొని ఈ బౌల్లో కలుపుకోవాలి. అదేవిధంగా హానీని కూడా, తేనెని కూడా అదేవిధంగా ఒక స్పూన్ నిండా ఫుల్గా తీసుకొని ఈ బౌల్లో కలిపేసుకోండి. సో మనం ఇక్కడ ఆయిల్ని తీసుకున్నాము, కొబ్బరి నూనెని, అలోవెరా జెల్, తేనె, ఈ మూడింటి మిశ్రమాన్ని మనం ఒక్కొక్క స్పూన్ తీసుకొని కంప్లీట్ ఈ బిగ్ బౌల్లో తీసుకొని నెమ్మదిగా కలుపుకుంటున్నాము. ఈ మూడు ప్రాపర్గా మిక్స్ అయ్యేలాగా కలపండి. నెమ్మదిగా కలిపితేనే మొత్తం ప్రాపర్గా మిక్స్ అవుతాయి. ఇలా మిక్స్ చేసుకున్న మిశ్రమాన్ని రోజు పొద్దున్నే లేచిన తర్వాత మీ ఫేస్ క్లీన్ చేసుకొని ఒక స్పూన్లో హాఫ్, రెండు మూడు డ్రాప్స్ అంటే ఒక స్పూన్లో, ఈ చిన్న స్పూన్లో హాఫ్ వస్తుంది.
ఆ మూడు డ్రాప్స్ని ఫేస్ పైన ప్రాపర్గా మర్దన చేసుకోండి. సో అలా మర్దన చేసుకున్నాక ఒక వన్ అవర్ ఉంచేసుకొని తర్వాత నెమ్మదిగా గోరువెచ్చని నీళ్ళతో ఫేస్ని వాష్ చేసుకోవాలి. ఇదే విధంగా ఈ మిశ్రమాన్ని మళ్ళీ నైట్ పడుకునే ముందు కూడా పడుకునే ముందు రాసుకొని హ్యాపీగా పడుకోవచ్చు. దాన్ని కూడా రెండు లేదా మూడు డ్రాప్స్ మాత్రమే వాడండి, అంతకుమించి ఎక్కువగా వాడద్దు. మీకు ఈ డ్రాప్స్ క్వాంటిటీ ఎలా తెలియాలి మేడం, మీరు స్పూన్తో చెప్తున్నారు కదా అంటే, మీకు నార్మల్గా బయట షాప్స్లో కనుక తీసుకున్నట్లయితే చిన్న చిన్న సిరంకి సంబంధించిన ట్యూబ్స్ దొరుకుతున్నాయి. అవి ఖచ్చితంగా ప్లాస్టిక్ కాకుండా గాజుకి సంబంధించిన బాటిల్స్ మాత్రమే తీసుకోండి. దాంట్లో మీరు తీసుకున్నట్లయితే మీకు ట్యూబ్ వస్తుంది, మీకు దాంతో ప్రాపర్ క్వాంటిటీని మీరు ఈజీగా తీసుకోవచ్చు. అలా రెండు నుంచి మూడు డ్రాప్స్ మాత్రమే సిరాన్ని తీసుకొని మీరు ఫేస్కి అప్లై చేయండి. ఈ విధంగా చేయడం వల్ల ఖచ్చితంగా ముప్పై రోజుల లోపల మీకున్న ముఖంపై ఉన్న ఎలాంటి సమస్యలైనా కంప్లీట్గా దూరం అయిపోతాయి. ఈ సిరమ్ని మీరు యూస్ చేసినట్లయితే ఒక మంచి ఫేస్, అంటే కంప్లీట్ చార్మింగ్గా ఉండే ఒక ఫేస్ గ్లోని మీ ముఖం పైన మీరు చూడొచ్చు. ఇక్కడ నేను ఇంకొకటి మెయిన్ పాయింట్ చెప్పేది ఏంటంటే, ఈ సిరమ్ని మీరు వాడుతున్నప్పుడు ఎవరికైతే ఆయిల్ స్కిన్ ఉందో వాళ్ళు ఖచ్చితంగా ఈ సిరంలో మీరు టమాటాని యూజ్ చేయాలి. ఎందుకంటే కోకోనట్ ఆయిల్ అనేది ఆయిల్ స్కిన్ ఉన్న వాళ్ళకి ఇంకా ఎక్కువ ఆయిల్ని ప్రొడ్యూస్ చేస్తుంది ఫేస్ పైన. సో అలాంటప్పుడు ఏమవుతుందంటే వైటమిన్ సి కలిగిన మన టమాటో మనకి ఆయిల్ని చాలా వరకు తగ్గించేసి ఫేస్ని చాలా ఫ్రెష్ లుక్ కనపడేలా చేస్తుంది. మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, టమాటోని ఎవరికైతే ఆయిల్ స్కిన్ ఉందో వాళ్ళు మాత్రమే వాడుకోవాలి, సేమ్ క్వాంటిటీలో వాడుకోవాలి. మళ్ళీ ఇది ఒకటి తీసుకోవచ్చా రెండు తీసుకోవచ్చా అనే క్వశ్చన్స్ కూడా ఉంటాయి. మనం ఏ విధంగా అయితే ఒక స్పూన్ తీసుకున్నామో అన్ని మిశ్రమాలు సమానంగా, అదే విధంగా మీరు ఈ టమాటో జ్యూస్ని కూడా ఒక స్పూన్ తీసుకొని వాడుకోండి. ఈ సిరం మీకు ఆల్మోస్ట్ ఒక వన్ మంత్ వరకు ఈజీగా మీరు బాటిల్లో స్టోర్ చేసుకోవచ్చు. డైలీ డైలీ ఫ్రెష్గా కలుపుకోవాలనేది కూడా ఏమి లేదు. ఈ సిరంని వాడి మేము మేకప్ వేసుకోవచ్చా లేదంటే బయటకు వెళ్ళొచ్చా అని కూడా కొంతమందికి కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి. సో నేను ఇప్పుడు మళ్ళీ స్పెషల్గా చెప్తున్నాను, ఈ సిరంని వాడి ఎవరు కూడా బయటికి వెళ్ళొద్దు. ఈ సిరంని పెట్టుకొని మేకప్ కూడా వాడకండి. ఎందుకంటే ఈ సిరం ఓన్లీ మీకు ఫేస్కున్న ప్రాబ్లమ్స్ని మొత్తం క్లియర్ చేయడానికి మాత్రమే. ఈ సీరం వాడిన తర్వాత ఖచ్చితంగా ఒక వన్ అవర్ ఉంచేసుకొని ఫేస్ వాష్ చేసుకోండి. ఇది ఒక మంచి మాస్క్లా కూడా మీరు అనుకోవచ్చు. కానీ నైట్ పడుకుంటప్పుడు మాత్రం ఈ సిరంని పెట్టేసుకొని పడుకోవచ్చు. ఎందుకంటే మనకున్న రూమ్లో పొల్యూషన్ అనేది ఎక్కువగా ఉండదు. ఈ సిరంని పెట్టుకొని వెళ్ళడం వల్ల ఏంటంటే కోకోనట్ ఆయిల్ అనేది ఫాస్ట్గా మనకున్న దుమ్ని ప్ర ప్రస్తుతం బయట ఉన్న దుమ్ని ఏంటంటే ఫాస్ట్గా అబ్జర్వ్ చేస్తుంది. దానివల్ల ఏమవుతుందంటే ఇంకా స్కిన్ ప్రాబ్లమ్స్ అనేవి పెరుగుతాయి. సో అందుకని నేను మళ్ళీ స్పెషల్గా చెప్తున్నాను, మీరు ఈ సిరంని వాడిన తర్వాత అంటే పెట్టుకున్న తర్వాత ఒక వన్ అవర్ మాత్రమే ఉంచుకొని గోరువెచ్చని నీళ్ళతో ఫేస్ని ప్రాపర్గా క్లీన్ చేసుకోండి. నైట్ మాత్రం పెట్టుకొని హ్యాపీగా పడుకొని మార్నింగ్ వాష్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా మీరు ఈ సిరంని వాడి మీ ఫేస్ గ్లోని పెంచుకొని చాలా కాన్ఫిడెంట్గా హ్యాపీగా ఉండొచ్చు. Thank you so much.